భూమిలో సరైన పోషకాలు ఉన్నాయా లేదా అని తెలుసుకోవాలని ఎప్పుడైనా ఆలోచించారా? అసలు భూమిలో పోషక విలువలు ఉన్నాయని ఎలా తెలుసుకోవచ్చు? దానికి ప్రత్యేకంగా ఏమన్నా పద్ధతులు ఉన్నాయా? భూమిని పరీక్షించడం వల్ల ఉపయోగాలు ఏంటి అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. మీరు ఎరువులు వేసే ముందు మీ భూమికి నిజంగా ఏం అవసరమో తెలుసుకుంటే ఎలా ఉంటుంది? అది తెలియాలంటే మనకి భూ పరీక్ష గురించి తెలియాలి. దీనిని భూసార పరీక్ష అని కూడా అంటారు. కాబట్టి మనం భూసార పరీక్ష ఎలా చేయాలి, ఒకవేళ సానుకూల ఫలితాలు రాకపోతే ఏం చేయాలో కూడా తెలుసుకుందాం. పంట పండించే ముందు ప్రతి రైతు చేయవలసిన పని భూసార పరీక్ష చేయించాలి. ఎందుకు అంటే ప్రస్తుత పరిస్థితుల్లో రైతులు పంటల మధ్య గ్యాప్ ఇవ్వకుండా పండిస్తూ ఉంటారు. అలా పండించడం వల్ల భూమిలో పోషక విలువలన్నీ క్రమంగా కోల్పోతుంది. దీనివల్ల ప్రతి పంటకి దిగుబడి తగ్గుతూ వస్తుంది. దీని కారణం తెలియకపోవడం వల్ల రసాయనాలను ఎక్కువగా ఉపయోగిస్తాం. భూమి కాలుష్యంగా మారుతుంది. కాబట్టి సమస్యలు అధిగమించడానికి భూసార పరీక్ష చేయడం చాలా మంచి పద్ధతి. అసలు భూసార పరీక్ష చేయడానికి మట్టిని ఎలా సేకరించాలి, భూసార పరీక్ష చేయించడం వల్ల ఉపయోగాలు ఏంటి అనేది తెలుసుకుందాం. మొదటిగా పొలంలో నేల అంత సమానంగా చదునుగా ఉందో లేదో చూసుకోవాలి. పొలానికి రెండు చోట్ల ఎంచుకొని అక్కడ గడ్డి చెత్త లేకుండా శుభ్రం చేసుకోవాలి. దాని తర్వాత గుణపం తీసుకొని ఒక అడుగు లోతు వరకు తవ్వాలి. తవ్విన మట్టిని పక్కన పడేయాలి. ఒక అడుగు తర్వాత నుంచి తవ్విన మట్టిని సేకరించాలి. అలా పొలంలో రెండు చోట్ల మట్టిని సేకరించాలి. ఆ మట్టిని మెత్తగా చేసుకొని అందులో రెండు వందల నుంచి నాలుగు వందల గ్రాముల మట్టిని ప్లాస్టిక్ కవర్ లో పోసుకొని దాని మీద రైతు పేరు, పండించిన పంట పేరు రాసి ల్యాబ్ లో ఇవ్వాలి. భూసార పరీక్షలో అసలు ఏ ఏ అంశాలు చెక్ చేస్తారో ఇప్పుడు తెలుసుకుందాం. భూసార పరీక్షలో మొదటిగా చెక్ చేసేది పిహెచ్ స్థాయి. ఎందుకు అంటే అసలు ఈ భూమి పంట సాగుకి ఉపయోగపడుతుందా అనేది తెలుస్తుంది. అది ఎలా అంటే పిహెచ్ స్థాయి నాలుగు పాయింట్ ఐదు నుంచి ఆరు పాయింట్ ఐదు శాతంగా ఉంటే ఆమ్లగుణం కలిగిన నేలగా, ఆరు పాయింట్ ఐదు నుండి ఏడు పాయింట్ ఐదు శాతం కలిగి ఉంటే తటస్థ స్వభావం కలిగిన నేలగా, ఏడు పాయింట్ ఐదు ఇంకా ఎక్కువ శాతంగా ఉంటే క్షారగుణం కలిగిన నేలలుగా కేటాయిస్తారు. ఇందులో ఆమ్ల స్వభావం కలిగిన నేలను కొన్ని ఎరువుల ద్వారా తటస్థం చేయవచ్చు. తటస్థ స్వభావం కలిగిన నేలలు ఏ పంటకైనా అనువుగా ఉన్నట్లు చెప్పుకోవచ్చు. అలాగే క్షార స్వభావం కలిగిన నేలలు కొన్ని ఎరువుల ద్వారా తటస్థం చేయవచ్చు. తరువాత నత్రజని, భాస్వరం, పొటాష్ వంటి పోషక విలువల స్థాయిని తెలియజేయడం వల్ల దానికి తగినట్టు తగిన మోతాదులో ఎరువులను ఉపయోగించుకోవచ్చు. ఎరువులను తక్కువ ఖర్చులో ఉపయోగపడుతుంది. మైక్రో న్యూట్రాన్స్ స్థాయిని కూడా భూసార పరీక్షలో తెలియజేస్తుంది. భూసార పరీక్ష అయిపోయాక మనకి సాయిల్ హెల్త్ కార్డ్ వస్తుంది. దానిలో పోషక విలువలు ఏ ఏ స్థాయిలో ఉన్నాయి, పిహెచ్ లెవెల్ ఎంత ఉంది అనేది కార్డులో ఉంటుంది. దానికి తగినట్టుగా ఎరువులను తగిన మోతాదులో నిర్ణయించుకోవచ్చు. అసలు భూసార పరీక్ష ఏ టైంలో చేపించుకోవాలి? సాధారణంగా రైతులు గమనించాల్సింది ఏంటంటే రెండు సంవత్సరాలకి ఒకసారి చూపించుకోవాలి. కానీ సంవత్సరానికి ఒకసారి చూపిస్తే ఇంకా మంచి ఫలితాలు వస్తాయి. భూసార పరీక్ష చూపించడం వల్ల ఎరువుల ఖర్చు తగ్గుతుంది. పంటకి పంటకి దిగుబడి పెరుగుతుంది. భూమిలో ఉన్న పోషకాల స్థాయిని మనం ముందే గమనించవచ్చు. ఇంకొకటి గుర్తుపెట్టుకోవాల్సింది, ప్రభుత్వం రైతులకి ఉచితంగా భూసార పరీక్ష సేవలను అందిస్తుంది. కాబట్టి మీరు సేకరించిన మట్టిని రైతు సేవా కేంద్రాలు లేదా మండల్ అగ్రికల్చర్ ఆఫీస్లో ఈ శాంపిల్స్ ని ఇచ్చి ఉచితంగా సేవలను ఉపయోగించుకోవచ్చు. మీరు కూడా ఇంతకు ముందు ఎప్పుడైనా భూసార పరీక్ష చేయించారా? చేయించినట్లయితే ప్రభుత్వ సేవా కేంద్రంలో చేయించారా లేదా ప్రైవేట్ ల్యాబ్స్ లో చేయించారా అనేది కమెంట్స్ లో తెలియజేయండి. ఇలాంటి మంచి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం Dharani AgriLife channel ని సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.